సింగరేణి పరిరక్షణ, నూతన బొగ్గు గనుల సాధన కోసం ఆదివారం శ్రీమయి ఫంక్షన్ హాల్లో యువ కార్మికుల సదస్సు నిర్వహిస్తున్నట్లు ఏఐటీయూసీ నాయకులు మడ్డి ఎల్లయ్య గౌడ్, కె స్వామి, అరెల్లి పూషం, సిపిఐ నాయకులు కె కనకరాజ్, గౌతమ్ గోవర్ధన్ తెలిపారు. సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో జరగనున్న ఈ సదస్సుకు యువ కార్మికులు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని కోరారు. శనివారం గోదావరిఖని భాస్కరరావు భవన్లో వారు మీడియాతో మాట్లాడుతూ సింగరేణి కార్మికుల హక్కుల కోసం, సంస్థ పరిరక్షణ కోసం అనేక పోరాటాలు చేసిన చరిత్ర కేవలం ఎర్రజెండా సంఘంపైన ఏఐటీయూసీకి మాత్రమే ఉందని అన్నారు. కార్మిక హక్కుల సాధన కోసం అనేక మంది యూనియన్ నాయకులు ప్రాణత్యాగాలు కూడా చేశారని గుర్తు చేశారు. ఆదివారం జరిగే సదస్సుకు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు, యూనియన్ ప్రధాన కార్యదర్శి కె రాజ్కుమార్, ఏఐటీయూసీ రాష్ట్ర నాయకులు యూసఫ్, ప్రొఫెసర్ మార్కశంకర్ నారాయణ ముఖ్య వక్తలుగా హాజరు కానున్నట్లు తెలిపారు. సదస్సు సందర్భంగా ఉదయం 9 గంటలకు స్థానిక ఫైంక్లైన్ చౌరస్తా నుండి బైక్ ర్యాలీ ప్రారంభమై మెయిన్ చౌరస్తా, మార్కండేయ కాలనీ, గౌతమ్ నగర్ మీదుగా శ్రీమయి ఫంక్షన్ హాల్కు చేరుకుంటుందని తెలిపారు.
రేపు యువ కార్మికుల సదస్సుకు ముఖ్య అతిథిగా రావడం జరుగుతుంది. ఉదయం 9 గంటలకు ఫైంక్లైన్ మోర్ కాడ నుంచి స్వాగతం చెప్పుతూ ఏదైతే ఫంక్షన్ హాలు శ్రీమయి కాడికి పోవడం జరుగుతుంది. ఈ యువ కార్మికుల సదస్సు పెట్టడం వలన సింగరేణిలో ఈ యువ కార్మికులు వచ్చారు. వారికి ఈ పాత కార్మికులు అనుభవంతో ఉన్న చాలామంది యువ కార్మికులు చదువుకొని బీటెక్లు, పీజీలు చేసి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఈ సింగరేణి కోసం అవగాహన కోసం సదస్సు పెట్టాలని చెప్పి మా రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు రేపు ఆ సమావేశానికి కార్మిక వర్గం అంతా అటెండ్ అయి యువ కార్మికులకు ఈ సింగరేణి స్థితిగతులపైన రాజకీయంగా ఈ రాష్ట్రం ఎటుపోతుంది, ఈ సింగరేణి పరిస్థితి ఏంటిది, ఈ సింగరేణి మనుగడ కోసం ఈ సింగరేణి 100 సంవత్సరాలుగా ఉన్న అటువంటి సంస్థను రాను రాను తరిగిపోతున్న సందర్భంలో ఈ సింగరేణి సంస్థను కాపాడుకోవాలన్న ఉద్దేశంతో కొత్త మైన్స్ రాకపోగా మైన్స్ పాతయన్ని మూతపడడం వలన ఇలా సంఖ్య తగ్గిపోతుంది. ఈరోజు ఈ సింగరేణి సంస్థ తెలంగాణ ప్రాంతంలో లేకపోతే ఈ ప్రాంతంలో యువకులందరూ నిరుద్యోగులుగా ఉండేవాళ్ళు. ఇలా ఈ సంస్థ ఏబట్టి పరోక్షంగా ప్రత్యక్షంగా ఈ తెలంగాణ ప్రాంతానికే వెలుగునిచ్చేటువంటి సింగరేణి సంస్థను ఇవాళ కరిగిపోతుంటే ఏఐటీయూసీ సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ నాయకత్వం అంతా ఆలోచన చేసి ఈ కొత్త మైన్స్ రావాలనే ఉద్దేశంతో ఇవాళ ఈ సమ్మెను ఎందుకు నిర్వహిస్తున్నాం, ఈ ధర్నాను ఎందుకు చేస్తున్నాం అనే అవగాహన కోసం, చట్టాల కోసం, సర్క్యులర్ల కోసం ఈ స్థితిగతుల పైన, సింగరేణి స్థితిగతుల పైన చేయాలనే ఉద్దేశంతో మా పెడుతున్నాం ఈ ర్యాలీని. ప్లస్ మన యువ కార్మికుల సదస్సు జయప్రదం చేయాలని చెప్పి యువ కార్మికులందరికీ పార్టీ తరఫున, యూనియన్ తరఫున అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంకోటి,
సింగరేణి సంస్థ పరిరక్షణ కొరకు నూతన గనులను ప్రారంభించాలని, యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఈ నెల 20న గోదావరిఖనిలో ఏర్పాటు చేసే యువ కార్మికుల సదస్సు జయప్రదం చేయాలని సిపిఐ రామగుండం నగర సమితి తరఫున యువ కార్మికులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ సదస్సును పార్టీ, ప్రజా సంఘాల శ్రేణులు కూడా విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం. ఇవాళ సింగరేణిలో అనేక హక్కులు సాధించి, అనేక మంది ప్రాణ త్యాగాలు చేసి ఈ సంస్థను ఇప్పటి వరకు AITUC, Singareni collieries workers union కాపాడిన చరిత్ర ఉన్నది. మరి దాన్ని అదే విధంగా కొనసాగిస్తూ భవిష్యత్తులో నూతన గనులు ప్రారంభించడం ద్వారా యువతకు మరిన్ని అవకాశాలు ఇవ్వాలని సిపిఐ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈ సదస్సుకు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ కూనంనేని సాంబశివరావు గారు, అదేవిధంగా ఏఐటీయూసీ నేత యూసుఫ్ గారు, అదేవిధంగా సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ప్రధాన కార్యదర్శి కొరిమి రాజ్ కుమార్ గారు మరియు అదేవిధంగా ప్రొఫెసర్ మార్కా శంకర నారాయణ గారు హాజరవుతూ ఉన్నారు. కాబట్టి యువకులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ యొక్క సదస్సును విజయవంతం చేయాలని మేము సిపిఐ నగర సమితి తరఫున కోరుతా ఉన్నాం.
ఇంకా ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ నాయకులు అశోక్, శ్రీను, ప్రసాద్, శ్రీకాంత్, చంద్రశేఖర్, రాజయ్య, ప్రకాష్, సిపిఐ నాయకులు తాళ్లపల్లి మల్లయ్య, శనిగరపు చంద్రశేఖర్, టి రమేష్ కుమార్, మార్కపుర సూర్య, ఆసల రామ, రేణుకుంట్ల ప్రీతం, పడాల కనకరాజు, సిరిసిల్ల మల్లేష్, ఆసల నవీన్, గంగారపు చంద్రయ్య, మహేందర్ రావు తదితరులు పాల్గొన్నారు.